Hi friends, welcome to my channel. భూమిని దత్తత తీసుకోవడానికి కార్యక్రమాలన్నీ దగ్గరుండి కృష్ణప్రసాద్ చెర్రి జరిపిస్తూ ఉంటాడు. ఇక ఆ పెద్దావిడ పంతులు గారి దగ్గరికి వచ్చి ఇంకేమైనా కావాలా అని అడుగుతూ ఉండగా పాలు తీసుకురండమ్మా అని పంతులు గారు చెప్పడంతో ఆ పెద్దావిడ బిందుకు చెప్పి పాలు తీసుకురమ్మంటూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రి అక్కడికి వచ్చి చెప్పండి పంతులు గారు, ఇంకేమైనా కావాలా? ఏదైనా పర్లేదు, కానీ ఈ దత్తత కార్యక్రమం మాత్రం ఆకూడదు. ఎందుకు ఇలా చెప్తున్నానో మీకు అర్థమవుతుందా? ఏ ఐటెం తక్కువ పడి కూడా దత్తత కార్యక్రమానికి లేట్ అవ్వద్దు అని అనేస్తూ ఉంటాడు చెర్రి. నువ్వు ఏదో బలంగా మనసులో అనుకున్నట్టున్నావు, అందుకే ఇంతలా కష్టపడుతున్నావు అని పంతులు గారు అనేస్తారు. మనసులో చెర్రి ఇలా అనుకుంటుంటాడు, అవును దత్తత కార్యక్రమం పూర్తయితే భూమి నాకు మామయ్య కూతురవుతుంది, మరదలవుతుంది, అప్పుడు వరుస ప్రకారం చక్కగా పెళ్లి చేసుకోవచ్చు అని అనుకుంటూ పైకి లేచి, అయ్యో అత్తయ్య ఫోటో దగ్గర ఎవరు దీపాలు వెలిగించలేదు, ఇంతమంది ఉన్నారు అని అంటూ అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించబోతుండగా నీకెందుకురా ఇంత సంతోషం? దత్తత తీసుకుంటున్నందుకు మామయ్యకి కానీ వెళ్ళబోతున్న భూమికి కానీ సంతోషం ఉండాలి, కానీ నీకెందుకురా సంతోషం అని అడుగుతూ ఉంటుంది బిందు. అప్పుడు నీకు అసలు పాయింట్ అర్థం కావట్లేదే, ఇప్పుడు భూమి దత్తతకి వెళ్తే మనకేమవుతుంది అని అనగానే ఏమో అని అనేస్తుంది బిందు. మేనమామ కూతురు అవుతుంది, అప్పుడు మనకి మరదలు వరుస అవుతుంది. బామ మరదళ్ళ మధ్య సరసాలు జోక్స్ అన్నీ ఎలా ఉంటాయో తెలుసు కదా, అందుకనే ఇంత హుషారు. ఆ తర్వాత మా పెళ్ళికి కూడా ఏ ఇబ్బంది ఉండదు, అందుకే ఈ సంతోషం అని అనేస్తాడు చెర్రి. ఓహో అవునా అని అంటూ ఉంటుంది బిందు. నమ్మలేదా అని అడుగుతూ ఉంటాడు చెర్రి. నమ్మకపోవడం కాదురా, నమ్మన్రా, నేను కనుక అబ్బాయినైతే నీ దగ్గర నుండి భూమిని ఎప్పుడో ఎగరేసుకోపోయేదాన్ని, ఇప్పుడు అర్థమైందా నేను నమ్మానో నమ్మలేదో అని అంటూ విసురుగా దండం పెట్టి అక్కడి నుండి బిందు వెళ్ళిపోతుంది. ఇక శోభాచంద్ర ఫోటో ముందుకు వెళ్ళి భూమి రెండు చేతులెత్తి దండం పెడుతూ, అమ్మా నేను నాన్నగారికి నిజం చెప్పడానికి నేనే మీ కూతుర్ని అని వెళ్తూ ఉండగా నాన్నగారే నేను నిన్ను దత్తత తీసుకొని సొంత కూతుర్ని చేసుకుంటున్నానమ్మా అని ఎదురుగా వస్తున్నారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, మీ ఆశీస్సులు దీవెనలు నాకుండాలి. ఏ కన్న కూతురికి కూడా దత్తత వెళ్ళే ఇటువంటి సమయం రాదనుకుంటా, ఏదేమైనా కూడా నాకు నీ ఆశీస్సులు కావాలమ్మా అని అంటూ చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది భూమి శోభాచంద్ర ఫోటోకి. ఇక మరోవైపు అపూర్వ జరిగిందంతా తలుచుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భూమి కొట్టడం, నిజం ఒప్పుకున్నాక శరత్చంద్ర కొట్టడం, ఆ తర్వాత చెర్రీతో దత్తత కార్యక్రమాలు ఏర్పాటు చేయమనడం అన్నీ గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే గోరెంటాకు పిన్ని వచ్చి కొన్ని డ్రమాటిక్ డైలాగ్స్ చెప్పి, ఇక నీ పోస్ట్ చిరిగిపోతుంది, దత్తత తర్వాత అధికారికంగా భూమి ఈ ఇంటికి కూతురవుతుంది, అప్పుడు ఆస్తులు అధికారాలు తనవైతే నెక్స్ట్ నీ పొజిషన్ ఏంటో చూసుకో అని అంటూ వార్నింగ్ ఇస్తూ, నా దగ్గర ఒక సలహా ఉంది చెప్తే వింటావా అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. ఇక చెప్పు, ల్యాక్ చేయకుండా టైం ఎక్కువ లేదు అని అపూర్వ అడుగుతూ ఉండగా, కానీ కాస్త రిస్క్, లక్ కూడా కలిసి రావాలి అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఏంటదో చెప్పు తొందరగా, నాకు లక్ ఎప్పుడు ఫేవర్గా ఉంటుంది కాబట్టి నేను ఇంటికి మహారాణి లాగా ఉన్నాను అని అంటూ ఉంటుంది అపూర్వ. చెప్తాను విను, ఇందు పెళ్ళి ఆపడానికి తను పెట్రోల్ పోసుకొని హడావుడి చేసుకొని అంటించుకుంది కదా, అలాగే నువ్వు చేస్తే ఖచ్చితంగా దత్తత కార్యక్రమం మాత్రం ఆగిపోతుంది. ఇందులో రిస్క్ ఏంటో తెలుసా? అంటించుకున్న తర్వాత ప్రాబ్లం అయి చనిపోతే రిస్క్, లక్ కలిసి వచ్చి బయటపడ్డామనుకో, ఇప్పుడు ప్రమాదం జరిగింది కాబట్టి ఇంకోసారి అల్లుడు గారు దత్తత కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి సంకోచిస్తారు అని అంటూ ఉంటుంది గోరెంటాకు. పోనీ నేను చనిపోతే అని అపూర్వ డౌట్గా అడుగుతూ ఉండగా, అయితే పోతే పోనీ, ఇక భూమితో నీకు పనే ఉండదు కదా అని అనేస్తుంది. పిన్ని అని అంటూ పీక పిసుకపోతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే శరత్చంద్ర లోపలికి వస్తాడు. అపూర్వ రెడీ అయ్యావా? మన చేతుల మీదుగా భూమిని దత్తత తీసుకోవాలి కదా అని అంటూ ఉండగా విసురుగా చూస్తుంది అపూర్వ. ఇక ఏంటి అంత డల్గా ఉన్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా గోరెంటాకు పిన్ని పక్క నుండి విసిగిస్తూ ఉంటుంది. అల్లుడు గారు మీకొకటి చెప్పనా, మా అమ్మాయికి దత్తత కార్యక్రమం ఇష్టం లేదు, అది మీకు చెప్పడానికి మొహమాట పడుతుందని నేను చెప్తున్నాను అని అంటూ ఉండగా మీరు బయటికి వెళ్ళండి అని అనేస్తాడు శరత్చంద్ర. తను చెప్పదు, నేను చెప్తే మీరు వినరు, ఏ తల్లైనా కన్న కూతురున్నాక వేరే కూతురికి దత్తత తీసుకుంటాను అంటే ఒప్పుకుంటుందా అని గోరెంటాకు అడుగుతుండగా అపూర్వ వైపు శరత్చంద్ర చూస్తూ, ఏంటి ఆస్తి కోసమా, ఎన్ని తరాలు కూసొని తిన్నా మనకు తరగని ఆస్తుంది అని శరత్చంద్ర అంటుంటాడు. అప్పుడు 1,00,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయని 10,000 జేబులో నుంచి పోతే బాధపడకుండా ఉంటామా, అదే సిచ్యువేషన్ ఇది అని గోరెంటాకు వెటకారంగా అంటుండగా, అత్తయ్య గారు మీరు వెళ్ళండి అని అనేస్తాడు శరత్చంద్ర. ఇంతలా వెళ్ళమంటుంటే వెళ్ళనా అని అంటూ వెళ్ళిపోగానే అపూర్వ భుజాలు పట్టి తన వైపు తిప్పుకొని అది కాదు అని అంటూ ఏదో బుజ్జగిస్తూ నచ్చజెప్పబోతూ ఉండగా భూమి లోపలికి వస్తుంది. దాంతో అపూర్వాని వదిలిపెడతాడు శరత్చంద్ర. పంతులు గారు టైం అవుతుంది అంటున్నారు నాన్నగారు, తొందరగా రండి అని అంటుండగా ఒక్క నిమిషం అమ్మా, మీ పిన్నిని ఒప్పించి తీసుకొస్తాను, 2 minutes అని అనగానే, ఏంటి పిన్నికి ఈ దత్తత ఇష్టం లేదా? అది కూడా ఒక రకంగా మంచిదే, నా కోరిక కూడా తీరుతుంది అని అనేస్తుంది భూమి. దాన్ని కోపంగా చూస్తుంది అపూర్వ. ఎలా అమ్మా అని అడుగుతుంటాడు శరత్చంద్ర. నాట్య గురువుగా అనుకున్న శోభాచంద్రనే అమ్మలాగా దత్తత తీసుకుంటే ఎంత బాగుంటుందో కదా అని అడుగుతుంది భూమి. అది ఎలా సాధ్యమమ్మా అని అనగానే నేను చూపిస్తాను రండి అని అంటూ లాక్కెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఒక్క నిమిషం నాన్నగారు అని అంటూ శోభాచంద్ర ఫోటోని తీసుకొచ్చి పక్కకు పెడుతుంది. ఇక భూమిని కూడా కూర్చోబెడతాడు శరత్చంద్ర. దత్తత కార్యక్రమం మొదలుపెట్టి బొట్టు పెట్టుకోమంటుంటాడు పంతులు గారు. ఫోటోకి భూమికి తనకి బొట్టు పెట్టుకుంటాడు శరత్చంద్ర. దత్తత కార్యక్రమం మొదలవగానే అపూర్వ మెదడుని తింటూ ఉంటుంది గోరెంటాకు. ఇక ఖాయం, దత్తత అయిందంటే అధికారంగా తన కూతురు అవుతుంది కాబట్టి ఆస్తులు కూడా తనకే వెళ్తాయి. తర్వాత నీ పొజిషన్ ఏంటి, ఎక్కడుంటావు, మా ఇంట్లో ఉంటావా? కూర్చొని తింటే తరగని ఆస్తి కాదమ్మా మాది, మాతో ఇంట్లో పనులు చేయాలి, పని మనుషులకు ఫుల్ ఫ్యూచర్ ఉంది, నీకేదైనా పని వస్తుందా, నీ కూతురు నువ్వు ఏదైనా పని మనిషిలాగా సెటిల్ అవ్వగలరా అని వెటకారంగా గోరెంటాకు అంటూ ఉండగా కోపంగా చూస్తుంది అపూర్వ. ఇక పంతులు గారు ఇలా చెప్తూ ఉంటాడు శరత్చంద్రతో, నిజానికి దత్తత ఇచ్చేవాళ్ళు తీసుకునేవాళ్ళు ఇద్దరుండాలి, కానీ భూమి సంగతి మనకు తెలుసు కాబట్టి ముందే చెప్పారు కాబట్టి పాలతో భూమి చేతులని తమలపాకులతో కడిగి దైవంగా నేను భావించి ఆ చేతులని మీ చేతుల్లో పెడితే దత్తత కార్యక్రమం పూర్తవుతుంది అని పంతులు గారు చెప్పగానే నవ్వేస్తుంది భూమి. శరత్చంద్ర హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇక దత్తత పూర్తవుతుందా, నక్షత్ర పరిస్థితి ఏంటి, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.